ఈ రాత్రి నీ జీవితంలో నువ్వు దేవుని కొరకే బ్రతకాలి. డబ్బు వస్తుంది, పోతుంది. మన జీవితంలో ఏది శాశ్వతమైనది కాదు కదా. ఏదైనా శాశ్వతమా అండి? ఇంత పరిచర్య చేసిన అయ్యగారు ఏమన్నా పట్టుకొని పోయిండా, తీసుకొని పోయిండా? చెప్పండి తల్లారా. ఏమి మనం తీసుకొని పోం. యోబు యోబు గ్రంథంలో ఏమన్నదంటే, మనము ఏది దిగంబరిగా వచ్చాము దిగంబరిగానే వెళ్ళిపోవాల్సిందే. మన్నైనది మట్టికి అప్పగించబడుతుంది, కానీ ఒక రోజు ఆత్మ ఎత్తబడుతుంది. ఆ ఆత్మ పిలిప్పులాగా నమ్మకస్తుడిగా పిలువబడునుగాక. పిలిప్పులో ఒక మూడు లక్షణాలు ఉన్నాయి. అతడు ఏదైతే వాళ్ళు కనిపెట్టారో పిలిప్పు మీద అతను నమ్మారు అతన్ని. మనలో యథార్థతను చూసినప్పుడు ప్రజలు మనల్ని నమ్ముతారు, మనల్ని వెంబడిస్తారు. అసలు వాళ్ళు బాప్తీసం పుచ్చుకొని వాళ్ళు ఎడబాయకుండా తనతో పాటు నడిచారట. మరి రాత్రి లోకంలో ఉన్న మనుషుల్లాంటి భక్తి మనం చేయొద్దు. డినామినేషన్లో చాలామంది ఒక్కొక్క పేరు పెట్టుకొని ఒక్కొక్క విధానంలో జీవిస్తున్నారు. ఒక దేవుని మందిరంలో రకరకాలైన మాటలు, రకరకాలైన విధానాల్లో జీవిస్తున్నారు. ఏదో మందిరానికి వస్తామంటే వస్తున్నాము, వెళ్ళిపోతున్నామంటే వెళ్ళిపోతున్నాం. కొంతమందిని బట్టే గౌరవించడం, కొంతమందికి బట్టే వారికి హోదాని ఇవ్వడం, కొంతమందినే గొప్ప చేయడం, లేకుంటే సంఘాల్లో ఒక దైవ సేవకుని మామూలు వ్యక్తిగా చూసి వాళ్ళే అందరు కలిసి ఆయనను పోషించడం, లేకుంటే సేవకుడు నచ్చపోతే సేవకుని పక్కన పెట్టేయడం, వేరే ఒక విధానంలో ఇంకొక సేవకుని తెచ్చుకొని ఒక డినామినేషన్ టైపులో ఒక భక్తి లేకుండా, విశ్వాసం లేకుండా రకరకాలైన విధానాల్లో జీవిస్తున్నారు ఈ భూమి మీద. కానీ దేవుని కొరకు మనం జీవించినప్పుడే దేవుడు మనల్ని బట్టి నమ్మకస్తుడు అంటాడు. చప్పట్లు కొడతారా గట్టిగా? ఆమేన్, హల్లెలూయా. కాబట్టి పిలిప్పులో నుంచి ఈరోజు పరిశుద్ధాత్ముడు ఈ రాత్రి మీతో మాట్లాడుతున్నాడు. మనం ఎలాగుండాలంటే పిలిప్పులాగా దేవుని గూర్చిన చింతనే మనకు ఉండాలి.